Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంది నేను నిలబడి పిల్లలు తప్పించారా ఈ పాయాన్ని ఈ పిల్లలు పనికి వంగికుంటే నాకు ఏం పలుకుతారు ఫ్రెండ్స్. కానీ ఇవ కొంతమంది ఉన్నారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమంటారంటే, ఏందమ్మా పిల్లకి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు వచ్చినాయి, ఏదైనా పని నేర్పించుకోవచ్చు కదా, అంతలా గాడిద లెక్క ఆడుకుంటుంది అని అంటారు. అంటే నేను అంటా తప్పుగా అర్థం అర్థం చేసుకోగలి, పల్లెటూరు కదా ఇట్లనే మాట్లాడతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే గాన ఆ పాపకు వచ్చేసి కరెక్ట్గా ఏడేళ్ళే, ఇంకా సగం నెల కూడా జరగలే. మొత్తానికి మా పల్లెటూరులో ఎవరు ఎట్టంటారంటే, ఏడేళ్ళు వచ్చినాయి బోకుందం వాలి, కసులు కొట్టడము, బండ దురచడము ఆ పిల్లకు నేర్పించుకోవచ్చు కదమ్మా అంటారు. ఏం చేస్తుంది ఆ సన్న పిల్ల పోయి ఆడకక వాళ్ళకు ఏమో మళ్ళీ నాకు అడ్డం రాదు, వాళ్ళకేం అడ్డం వచ్చాదో ఏమో, బొగ్గయ్యాల పిల్లరా.
అంటే అంటే అడ్డం సమస్య అని కాదు, నీకు ఒకటి తెలిసిన ఇప్పుడు సమాజం ఎట్లా తయారైపోయిందంటే ఫ్రెండ్స్, మీకు కూడా చెప్పేది నేను, ఇప్పుడు పిల్లలకు చదువు నేర్పియాలా, ఏదో ఒక ఉద్యోగం ఇప్పియాలా, వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేయాలా ఖచ్చితంగా అనేది ఒకటే ఆలోచన చేసినారు. కానీ పిల్లలను ఇండ్లు వాకిలి శుభ్రంగా శుభ్రతగా పరిపూర్ణంగా పర్ఫెక్ట్గా ఉండాలా, ఆడపిల్ల అంటే ఇంకా ఇంటికి కళ కదా, మహాలక్ష్మి కదా అని చెప్పి ఊరికి పేరు మాత్రమే అనుకుంటారు.
ఆ బండ చూసినా
కానీ మహాలక్ష్మి ఏంటంటే ఇంట్లో పెట్టుకుని పూజించుకోవడం అనేది కాదు. ఇంట్లో ఇండ్లు అలకడం కానీ బండలు తుడచడం కానీ ఇటు వల్ల ఇంట్లో గతంలో ఆడేలే కదా చేసేది. ఇప్పుడు ఏంటంటే అంత అవసరం లేదు, మా పిల్ల పని చేయాల్సిన అంటే గతి అతి గారాభం, తల్లులు అతి గారాభం. ఎందుకంటే ఏమంత అవసరమా, చేసేదేముంది, ఉద్యోగం వచ్చినాక ఏదో రేపొద్దున ఏదో ఒకటి చేస్తుంటుంది, రేపొద్దున ఉద్యోగం చేసిన సరి మన పిల్ల అనే కింద ఆలోచన చేస్తారు. కానీ ఉద్యోగం వచ్చినా కానీ రేపు పొద్దున ఉద్యోగం వచ్చి కనుక వాళ్ళు ఏదో అంటే వాళ్ళకు వంటలు కూడా రావు అప్పటికి.
గట్టిగా ఎరిగితే బండ ఆరుతుంది తొందరగా.
అంటే ఇంకా ఈయన ఉద్యోగం చేసి పిల్ల ఉద్యోగం చేసి పిల్లోడు ఉద్యోగం చేసి ఇంకా బ్రహ్మాండంగా బతారు, డబ్బులు వచ్చంటాయి, ఎంజాయ్ అంటారు.
అది
ఈ హోటల్లోనో ఆ హోటల్లోనో స్వీ అదేంది
అది
ఏదేదో ఉన్నాయి నానాక యాప్లల్లో, సిబ్బి అంటే దానిలో అంటే దీనిలో అంటే దానిలో దీనిలో మట్టగా ఊరికే ఫుడ్ ఆర్డర్ ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం, సాయంత్రానికి తెచ్చుకోవడం, వాడు పెట్టిన కాడికి తినడం, వాడు ఏదన్నా కానీ నానా గడ్డి ఏదన్నా చేయని అదే బాగుంది, హోటల్ ఫుడ్ బాగుంది, ఇక్కడ బాగుంది అక్కడ బాగుంది అని చెప్పి వాళ్ళు బ్రాంచీలలో పెట్టుకొని వాళ్ళు చేయడం, ఇవే నేర్పిస్తారు.
ఆర్డర్ తెచ్చుకోవడము, ఇంట్లో కూర్చొని.
ఇక్కడ మా పల్లెటూరులో అట్లా ఉండవు. ఎట్లయినా కానీ మేము మా కాలంలో మా కాలంలో చదువుకునే కానీ అంటే మాకైతే లేదులే మొత్తానికి అయితే, ఎందుకంటే మా పెద్దలకు చదువు గురించి విలువ తెలియక మాకు నేర్పించలేదు. ఇప్పుడైతే చాలామంది ఏంటంటే ఇదే ఆలోచన చేసేది, పిల్లలకు చదువు ఉంటే చాలు అనే కిందనే ఆలోచన చేస్తారు. కానీ ఇప్పుడు సపోజ్ మా వాళ్ళు ఉన్నారు, మా పిల్లలు ఉన్నారనుకో, ఒకవేళ నాకు పొలం ఉందనుకో, పొలం కాడికి పోయి ఇప్పుడు నేను నానా పొలం కాడికి పోతే కనుక నువ్వు అబ్బా వద్దురా ఎండరా అని చెప్పి అది ఇది అని చెప్పి అని అనుకో, వాడు రాడు ఇప్పుడు. ఎందుకంటే నువ్వు ఎండ అన్నావు కదా నేను రానని చెప్పేసి రాడు. కానీ ఒక ఇరవై ఏళ్ళ తర్వాత నా పిల్లోడు బాగా పెద్దోడైన తర్వాత నైనా అరే నేను మెత్తవన్నీ నైనా నువ్వే పొలం చేసుకో, ఇంకా చదివిన కాడికి చదివిన వాళ్ళు ఇంటి ఇంకా వీడు నేను చదివినానని చెప్పేసి ఉన్న కాడికి చూసి నేను చూసిన కాడికి చూసి ఏమంటాడు తెలుసా, నేను ఎండకు పోలేను నాయనా అంటాడు.
ఇదే ఇక్కడ
ఎండకు పోలేను నాయనా అంటాడు. ఏమ్మా పని నేర్చుకుంటాను, నేర్పించానే మొత్తానికి ఏమ్మా?
నేర్పించింది.
అదేనమాట. పని పోలేకుంటే ఏం చేస్తా? నిజమే కదా, అప్పుడు తెలుదు కదా వాస్తవంగా వాళ్ళకు కూడా. ప్రతి ఒక్కటి నేర్చుకోవాలబ్బా మా పల్లెటూరులో అంటే. ఇంకా మెయిన్ పాయింట్ ఇది వాతావరణం. ఇండ్లు ఇల్లాలు శుభ్రం అనడం కాదు కావాల్సింది, ఇంట్లో ఎటండాలా, బడికాడ ఎటండాలా, చదువు ఎటండాలా, ఏదైనా ఎటండాలా అనేది తెలిసిండాలి గతంలో. ఇప్పుడు చాలా మంది ఏంటంటే బండలు తుడుచాం, ఏంటి అది, what is this అంటారు అనమాట. ఏంది అనేది, what is this వంకాయ పులుసా?
వంకాయ పులుసు ఇది బండలు ఇది దుర్సడం బండలు దుర్సడం.
ఈ శుభ్రంగా ఈ శుభ్రత లేనిదే ఆ డాక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, లాయర్లు కానీ, జడ్జీలు కానీ, ఎస్ఐలు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ప్రతి ఉద్యోగస్తులు ఎవరైనా ఫ్రెండ్స్ మొత్తానికి కనుక ఎట్లా తయారవుతారు? ఇట్లా చేసి గతంలో వాళ్ళమ్మ వాళ్ళు వాళ్ళు ఇట్లా చేసుకుంటేనే ఇండ్లు బాగుంటేనే ఆటోమేటిక్గా ఇంట్లో పిల్లలు కూడా ఆనందంగా ఉంటారనమాట. మా చంద్రమ్మ అయితే ఏం చదువుతున్నామ్మా మొత్తానికి?
నేను నేను ఒక చదువుతాను.
అంతే, ఏంటి ఒకటి చదువుతున్నా అంటే ఇప్పుడు పరిస్థితి కూడా అట్నే లేవు, నువ్వు మళ్ళీ చెప్పకేమి. ఎందుకంటే వాళ్ళు బడికి వచ్చినారా, మనం రాసి ఇచ్చినామా పలకల్లో వాళ్ళు దుద్దుకున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. కాదు గుర్తు ఖచ్చితంగా మీరు రుద్దుకొని రావాలని చెప్పేసి చెప్పాల్సిన అవసరం వీళ్ళకు లేదు.
మొత్తానికి కానీ మా పిల్లకైతే కానీ ఇప్పటికైతే బండలు దుర్సడం, బోకులు దొబ్బడం, కసులు దొబ్బడం అభినయ అబ్బా చేస్తుంటుంది. ఏదో ఒకటి నేర్పించాలి కదా, నేర్పించకుంటే సమాజంతో మాటలు.
అంటే ఏది నేర్పించకున్నా సమాజం ఒకటి చెప్తాను తెలుసా, ఆడమ్మగా సగభాగం హక్కు అని అంటారంటే ఇల్లు దోసుకొచ్చిన కసువు నొప్పుకు రావాలా. ఇప్పుడుండే ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఒకవేళ నువ్వు అన్నం పొయ్యి మీద పెట్టినావు అనుకో, నేను గంజం చాలా ఏం ఓహో బియ్యం కడిగేది పిల్లలు అంటనా?
బియ్యం కడిగేది ఎవరు? కొడుకా బిడ్డనా?
ఇప్పుడు సిచ్యువేషన్లు అంతే కదా ఉండేది.
బియ్యం
ఆడల్లో సపరేట్ అనేది ఏం కాదు కాదు, సగభాగం హక్కు అంటారులే ఇప్పుడు, అది కాని రూల్ అనమాట. అబర్తో నువ్వేమని తెచ్చారా? నువ్వు నీళ్ళు కాస్తావులే, నీళ్ళు కాస్తావులే నువ్వు
నీళ్ళు
నీళ్ళు పో సూపర్ మావాడు. ఏంది నీళ్ళు పోసుకుంటావా? బడికి పోతావా పడుతూ? బడికి పోతావా? ఇది ఇట్లా పెట్టి చూపిద్దా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలా? హాయ్ తీ మొగంది. బాగా చదువుకుంటున్నావా? బాగా చదువుకున్నాక రేపు పొద్దున పెన్నానికి వండి పెడతావా ఇంటికాడ ఒకవేళ చదువు అబ్బకుంటే? ఓకే ఓకే. మా వాడు అయితే ఇప్పుడే ప్రిపేర్డ్ అయిన ఫ్రెండ్స్, ఇప్పుడే తెలిసింది తాజా వార్త. మగోడు ఈ మగోడిని చూసి ఏ మగోడైనా నేర్చుకోవాల్సిన వార్త ఏంటంటే ఇది పరిస్థితి.
మా పత్తి మా
అంటే పప్పు వండుతా పడుతూ, పప్పు వండుతా, పప్పు వండదంట వానికి. పప్పు అంటే మొత్తానికి చికెన్ వండుతా, చికెన్ వండుతా,
చికెన్ వండుతావా? జర ఇంట్లో
చికెన్ వండుతా.
మేము ఉంటుందా?
ఓ వాళ్ళమ్మ వండుతా అంటమే. అంటే మేము మీకు పెళ్ళాం వచ్చినా రేపు పొద్దున మీ అమ్మ వండాలంటావు. నిరంజన్ నువ్వు అన్నీ ఇంట్లో చదివించుంటావు కదా, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
పని చేయాలనుకుంటా.
ఏం పని చేయాలనుకుంటున్నావు?
పంచరు, గాలి, సర్వీసింగు.
అంతేనా? సర్వీసింగ్ ఎలా చేసి ఏం చేయాలనుకున్నావు?
డబ్బులు సంపాదన అనుకున్నా.
పర్వాలేదు, నువ్వు ఒక క్లారిటీలో ఉండవు అనమాట. ఒకవేళ నువ్వు పెళ్ళి ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకుంటే కనుక నువ్వు మీ పిల్లలకి నువ్వు వండి పెడతావా, లేదంటే నీ పిల్లల్ని నీకు వండి పెట్టాలి అన్నావు?
నా పిల్ల నాకే వండి పెట్టాలా?
ఒకవేళ వండి పెట్టకుంటే, ఒకవేళ నీకు వండి పెట్టకుంటే?
నేనే వండుకుంటా.
ఓ సూపర్, అంటే మంచి ప్రిపేర్లు ఉండవు అనమాట. అంటే మా మాధవి బాగానే పిల్లలకి అంత ట్రైనింగ్ ఇచ్చింది. ఎందుకంటే కొట్లాడకూడదునైనా రేపు పొద్దున పిల్లలతో చెప్పు, రేపొద్దున మే చంద్రిక, రేపొద్దున నీకు ఉద్యోగం వచ్చింది కానీ నీ మొయ్యిని బోండమంటావా వండమంటావా?
వండుతా.
నువ్వే వండుతావా? నీ మొయ్యిని వండియావా? బాగా వండించావా?
వండుతా వండుతా.
దంచి నువ్వు నాకు తెలిసినంత ఫ్రెండ్స్ మొత్తానికి తినక నేను చెప్పకూడదు, వండించాలి
నేను చెప్తా నేను చెప్తా ఇంట్లో కొట్టి మొగిని బయటకు వచ్చి ఓ అమ్మ నా మొగుడు నన్ను కొట్టాను చెప్తారు ఖచ్చితంగా.
అనే రకం అనమాట. అట్లాంటి మంచి ఈమె చాలా జాగ్రత్త నా కొడుకుది. అట్లాంటిది అనమాట మా చంద్రిక అంటే మామూలు కాదు చెప్పకేమి. మళ్ళా
రాచేసిలో డబల్ రాచేసి
పెద్ద రాచేసి అంటే ఆమె పేరు ఏంటంటే తాటకి అంటారు చూడు, తాటకి రాముడు చంపినలే ఆ తాటకి మళ్ళీ మా ఇంట్లో పుట్టింది అట్లా రాచేసి అనమాట.
నేను కూడా ఒక దొంగనే.
ఏం ఫ్రెండ్స్, ఏదో సన్నోనికి ఇప్పుడు వీళ్ళిద్దరు పెద్దోళ్ళు అయినారు కదా, వీళ్ళిద్దరు అడగరు, చిన్నోనికి కనిపించారు ఏదన్నా కానీ.
మా బోకులు ఇంట్లో తీసుకోవాలా? నేను కూడా దొంగనే.
ఏమంటారు తెలుసా, ఐస్ ఐస్ వచ్చింది రే నాయన అన్నాడు కానీ ఐస్ అడుగుకుంటుంది ఏం తెలగనట్టు ఫ్రెండ్స్. అది ఏదంటే మన పేడ పురుగు ఉంటుంది చూడు, ఎక్కడంటే అక్కడనే ఉంటుంది చూడు పేడ పురుగు, ఆ టైపులు ఉంటుంది.
మేము వన్ ఐస్ అడుగు
వాడొచ్చి పాపం వాడి వాడి పిల్లోడు కదా ఏం చెప్పడం చెప్పడు, అక్క చెప్పింది నాయన అడగమని అంటాడు.
నేను వన్ ఐస్ అడిగితే వాడు వచ్చి మీకు చెప్తాడు.
అట్టోడు అనమాట.
ఐ మా
భర్త అక్క ఏం చెప్తుందిరా?
ఏం బుట్ట ఏం బుట్ట
బుట్ట ఏం బుట్ట బుట్ట
ఈ బుట్ట అంట.
ఆ బుట్ట వద్దునైనా అది కుండ కింద వాళ్ళు ఏముంటుంది తండ్రి, మళ్ళీ ఇప్పుడు ఏం లేక మీ అమ్మ ఇప్పుడు ఆరోగ్యం బాగుండాలని చెప్పి కుమ్మ కుండ పెడుతుంది.
ఏ అవన్నీ సవాలు తెచ్చే అవన్నీ సవాలు తెచ్చి ఆడు దుబ్బుకుంటూ పోతాడు అనమాట.
వద్దు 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 చేత పైలిపోయింది చూడు ఆల్రెడీ. మా వాడు చూడు ఆడుకుంటూ ఆడుకుంటూ అది వాళ్ళకి పెట్టినాడు. ఏం చేస్తాం, ఎట్లంటే మా అంత ప్రపంచం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మాధవితో సెలవు తీసుకుందాం. మే ఇంకా చెప్పు.
మొత్తానికైతే మా పిల్లతో మాతో ఇది ఈరోజు వీడియో ఇదే అబ్బా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.